చంద్రసూర్యాదయో దేవాస్తృప్యంతు మమ భక్తితః నక్షత్రాన్ గ్రహయోగాః కరణారాసయచ్చయే ఋషయో బ్రహ్మణా సర్వే శాంతి కుర్వంతు సర్వదా సుతామే విదితాః సంతు సిద్ధితంతు పూజకాః శత్రవో నాశమాయాంతు మమ నిందకారాచ్చయే ద్వేష్టారః సాధకానాంచ తే నశ్యంతు శివాజ్ఞయా. శ్రీ గురుభ్యో నమః. రోజు శ్రావణ మాస సందర్భంగా మనం రోజు లక్ష్మీ మంత్రాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చెప్పుకుందాం, మనకి ఆ గ్రహాల నుంచి అలాగే నక్షత్రాల నుంచి రాశి నుంచి మనకి శాంతి చేకూరడానికి నిత్యం ఈ మంత్రం చదువుకుంటే మనకి అన్ని గ్రహ బాధలు శాంతి కలుగుతుందన్నమాట. చంద్ర సూర్యాదయో దేవా తృప్యంతు మమ భక్తితః నక్షత్రాన్ గ్రహయోగ కరణ రాసయచ్చయే ఋషయో బ్రహ్మణ సర్వే శాంతిం కుర్వంతు సర్వదా త్వామే విదితాః సంతు సిద్ధాస్తి తిష్టంతు పూజకాః శత్రవో నాశమాయాంతు మమ నిందకారచ్చయే దేవ ద్వేష్టారః సాధకానాంచ తే నశ్యంతు శివాజ్ఞయా. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవడం వల్ల గ్రహ బాధలు, ఈతి బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగుతాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి చాలామందికి వెళ్ళేటట్టు చూస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, శ్రీమాత్రే నమః.